దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ సరిహద్దులలో సమాధానం కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. కీర్తనల గ్రంథం 147వ అధ్యాయం 14వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, సమాధానం లేకుండా బాధను పడుతున్న మీకు సమాధానాన్ని దేవుడు అనుగ్రహించబోతున్నాడు. మీ పాడి పంటలను దీవించి మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరిచే దేవుడు నీకున్నందుకు నీవు అనుక్షణం గర్వపడాలి. ఈ లోకంలో నాకంటూ ఎవరూ లేరు, అందరూ ఉన్నా ఆదరించేవారు ఎవరూ లేరని బాధపడకండి. మిమ్మును తగిన సమయంలో దేవుడు హెచ్చించి ఆయన తన సజీవ రెక్కల చాటున భద్రపరుస్తాడు. ప్రపంచంలో ఎవరూ కూడా వారికి ఉపయోగం లేనిదే వేరే వ్యక్తులకు సహాయం చేయరు. కానీ నీ నుంచి ఏమీ ఆశించకుండా నిన్ను సృష్టించిన ప్రభు నీకు సహాయం చేస్తాడు. నీ కష్టకాలమందు, క్షామకాలమందు, శ్రమకాలమందు, ఆపత్కాలమందు సహాయం చేస్తాడు. నాకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరని చింతించకండి. మనుషులు వట్టి స్వార్థపరులు, వారి స్వప్రయోజనం కోసం ఎల్లప్పుడూ చూసుకుంటారు. అయితే ఎబెనేజరు వలె దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు ఏ ఏ విషయాల్లో నీకు సహాయం చేస్తాడంటే, నీ యొక్క జీవితాన్ని, కుటుంబాన్ని కట్టుకోవడంలో నీకు సహాయం చేస్తాడు. పాపంలో పడిపోకుండా పరిశుద్ధంగా జీవించుటకు నీకు సహాయం చేస్తాడు. యథార్థమైన మార్గంలో నడవటానికి ప్రభువు నీకు సహాయం చేస్తాడు. ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ కష్టపడి పనిచేయుటకు సహాయం చేస్తాడు. దేవుడు తన పనిని చేయడానికి నీకు సహాయం చేస్తాడు. సాతానును ఎదిరించి గెలవడానికి ప్రభువారు నీకు సహాయం చేస్తారు. అలాగే విశ్వాసం కలిగి జీవించడానికి ప్రభువు నీకు సహాయం చేస్తాడు. మనం దేవుణ్ణి అడిగే విషయాలు ఎల్లప్పుడూ కూడా న్యాయబద్ధమైనవిగా ఉండాలి. స్వార్థంతో, అసూయతో అడిగినట్లయితే నీ ప్రార్థన దేవుడు అంగీకరించడు. మనం ప్రార్థించినప్పుడు కూడా నమ్మకంతో, విశ్వాసంతో దేవుణ్ణి అడగాలి. అప్పుడు ప్రభువారు మనకి తన అమూల్యమైన కృపని అనుగ్రహిస్తారు. నిన్ను అనేకమైన జనములకు దేవుడు అప్పు ఇచ్చేవారుగా చేస్తారు. కానీ అప్పు తీసుకునేవారిగా దేవుడు నిన్ను చేయడు. ప్రభువు నిన్ను హెచ్చిస్తాడు. సొలొమోను మహారాజు ప్రభు స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై నీకు ఏం కావాలో కోరుకోమన్నప్పుడు తన తండ్రి పరిపాలించిన రాజ్యాన్ని పాలించడానికి కావలసిన జ్ఞానాన్ని కోరుకున్నాడు. దేవుడు అందుకు మెచ్చి జ్ఞానంతో పాటు గొప్ప ఐశ్వర్యాన్ని, పేరుని అతనికి అనుగ్రహించాడు. అటువంటి వివేకాన్ని ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. మనం ఎప్పుడైతే దేవుని దృష్టికి తగ్గించుకుంటామో అప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. తన్ను తాను హెచ్చించుకున్నవారు తగ్గింపబడుదురు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరులారా, మీరు దేవుని యొక్క అమూల్యమైన కృపలో వర్ధిల్లాలి అంటే ఆయన దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనండి. విరిగి నలిగిన హృదయంతో ఆయనకి ప్రార్థన చేయండి. మీ ప్రతి ప్రార్థనలు అంగీకరించబడి వాటికి జవాబును పొందుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప కృపను బట్టి మీకు వందనాలు. మీ పవిత్రమైన వాక్యంతో ప్రతిరోజు కూడా మాతో మాట్లాడుతారు నాయన. మాకు క్షేమం కలగజేయాలన్నా, మాకు సహాయం చేయాలన్నా అది మీ నుంచే సాధ్యమవుతుందని ఈరోజు తెలుసుకున్నాం ప్రభా. మనుషుల మీద ఆధారపడడం కంటే మీ మీద ఆధారపడడం మాకెంతో మేలు, ఉత్తమము తండ్రి. మీ యొక్క సజీవ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచమని వేడుకుంటున్నాం ప్రభా. మేము చేసిన తప్పుల్ని, మేము చేసిన పాపముల్ని క్షమించమని అడుగుతున్నాం తండ్రి. ఇంకా నువ్వు అనేకమైన బిడ్డలు ఇంకా రక్షణ తీసుకోవాలి అని వాయిదాలు వేస్తూ ఉన్నారు ప్రభా. ఎంతమంది అయితే సిద్ధపాటును కలిగి ఉన్నారో వారు అనుకున్నటువంటి రక్షణ భాగ్యాన్ని పొందుకునే కృపని మీ బిడ్డలకు దయచేయండి. ఇంకా నువ్వు మీ సువార్తను పరిచయం చేస్తున్న ప్రతి ఒక్కరికి మీ సహాయం దయచేయండి. ఆర్థికంగాను శారీరకంగాను బిడ్డలకు సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీరంటే తెలియని ప్రదేశాలకు, అనేకమైన ప్రదేశాలకు వెళ్ళి బిడ్డలు సువార్తను ప్రకటించుండగా మీ యొక్క సువార్తను విని మారుమనసు పొందుకొని రక్షణ భాగ్యాన్ని పొందుకునే ధన్యతని మీ బిడ్డలందరికీ దయచేయండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డకి కూడా కావాల్సినటువంటి శాంతిని, సమాధానాన్ని మీరు అనుగ్రహించండి. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో మీ బిడ్డలందరినీ కాపాడండి ప్రభా. ప్రతి ఒక్కరూ కూడా రక్షించబడాలి. ప్రతి ఒక్కరూ కూడా మీ నామంలో పరిశుద్ధపరచబడాలి ప్రభా. మీ పరిశుద్ధ రక్తంతో శుద్ధి చేయబడాలి ప్రభా. ఇటువంటి మహద్భాగ్యాన్ని ప్రతి ఒక్కరూ పొందుకునేలా మీ కృపను అనుగ్రహించమని, ప్రతి ఒక్కరు కూడా రక్షణ భాగ్యం పొందుకుని మీ పరలోక రాజ్యాన్ని ప్రవేశించే ధన్యత ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.